నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆశాలకు పరీక్షలు పెట్టే నిర్ణయాన్ని రద్దు చేయాలని భారీ ర్యాలీ, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా. ములుగు జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో డిఎల్ఆర్ ఫంక్షన్ హాల్ నుండి జాతీయ రహదారిపై భారీ ర్యాలీ చేస్తూ కలెక్టర్ కార్యాలయం ముందు 4 గంటల పాటు ధర్నా చేయడం జరిగింది. మంత్రి సీతక్క కలెక్టర్ సమావేశం హాల్లో సమీక్ష సమావేశంలో ఉండగా మంత్రి రావాలని ఆశాలు పట్టుబట్టారు. ధర్నా స్థలంకు డిఎం అండ్ హెచ్ఓ అప్పయ్య వచ్చి ఆశాలతో మాట్లాడి సీతక్క దగ్గరకు తీసుకెళ్లి వినతి పత్రం ఇప్పించడం జరిగింది. మంత్రి స్పందించి పరీక్ష లేకుండా చూస్తానని, జీతాలు కూడా బడ్జెట్ లోటు వల్లే ఇవ్వలేకపోతున్నామని, వెంటనే ఇస్తామని, ఫిక్స్డ్ వేతనం ఇతర అన్ని సమస్యలు మా దృష్టిలో ఉన్నాయని, ఆగస్టు వరకు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి రత్నం రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లు గిరిజన ప్రాంతాల్లో గత 33 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. ప్రారంభం నుండి ఇప్పటి వరకు అనేక రకాల ప్రభుత్వం ఇచ్చిన ట్రైనింగులు పొందారు. రిజిస్టర్లు రాయడం, ఆన్లైన్ పనిచేయడం, ప్రజలకు మందులు అందజేయడం, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలకు, ఇతర ప్రజలు అందరికీ ఆరోగ్య సేవలు క్షేత్రస్థాయిలో అందిస్తున్నారు. కరోనాను నియంత్రించడంలో ఆశా వర్కర్ల కీలక పాత్ర పోషించారు. వీరికి ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ లీడర్స్ అవార్డు కూడా ప్రకటించింది. ఇన్ని పనులు చేస్తూ ఇంత సీనియారిటీ ఉన్న ఆశాలకు కొత్తగా ఎగ్జామ్స్ పెట్టి వారి శక్తి సామర్థ్యాలను నిరూపించుకోమని చెప్పడం సమంజసం కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ జిల్లా నాయకులు గుండెబోయిన రవిగౌడ్, ఎం శ్రావ్య, మంజుల, నాగమణి, రాజలక్ష్మి, రాధ, సరిత, ఉషారాణి, సత్యవతి, రమాదేవి, సంధ్య, రజిత, చంద్రవాణి, శోభ, ఖాసింబి, కవిత, అరుణ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇక అయిపోయిందన్న నీడ.
కాదు కాదు స్వచ్ఛందం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆశాలకు ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆశాలకు ఇచ్చిన హామీలు వెంటనే, విధానాన్ని.
నా పేరు CH Nagamani, Narsimha Sagar sub centre, Chunchupalli PHC, Mulugu జిల్లా, మంగపేట మండల్.
ఫోటో తీసుకో అన్న ఒకటి. అన్నా ఓ photo కూడా రాదే.
నేను ఆశాగా పనిచేస్తున్నా. మేము చేసే విలేజ్ నరేంద్రరావుపేట. మేము చేసేది ఏంటంటే అసలు నెల పారితోషికాలు మేము చేసే పని ఒక ఫిక్స్డ్ వేతనం కాదు, ఏం కాదు, పనిని బట్టి పారితోషికమే. ఆ పారితోషికమైన ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల 1వ తారీఖు 2వ తారీఖులో చెల్లించేవాళ్ళు. ఇప్పుడు ఆ పారితోషికం వచ్చేసి 18, 19, 20 తారీఖులలో అదైనా మేము మా సిఐటి యూనియన్ పోయి అడుగుతేనే తప్ప, మేమందరం పోయి అడుగుతేనే తప్ప అవి ఇస్తున్నారు. ప్రతి నెల అడుక్కునే పరిస్థితి వస్తుంది. మేము చేస్తున్నాం డ్యూటీ ప్రతి విలేజ్లో తెలుసు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రి గారు, ఇప్పుడు మంత్రి గారు అయిన సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా బాధ సాధలన్నీ తను తెలుసుకున్నారు. ప్రతి మేము చేస్తున్న ధర్నాలో మాకు మద్దతు ఇచ్చారు. మాకు ఎంత వస్తున్నాయి పనిని బట్టి పారితోషికం ఏంటి? ఇప్పుడు ఒక రోజు పారితోషికం అనగా మేము కొనుక్కునే కూరగాయలకు కూడా సరిపోవట్లేదు. మేము బ్రతికేది చాలా కష్టంగా ఉంది. మాకు కనీస వేతనం కల్పించాలి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నోసార్లు మేము ధర్నాలు చేయడము, రస్తారోకోలు చేయడము అన్నీ జరిగినాయి. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడైనా కనీస వేతనం కల్పించాలి. మా బాధలు అర్థం చేసుకొని ఆశాలకు టార్గెట్ పెట్టే పద్ధతులు రద్దు చేయాలి. ఆ ఎగ్జామ్ విధానాన్ని రద్దు చేయాలి. స్ఫూటాన్ డబ్బాలు మోపిస్తున్నారు మా చేత. స్ఫూటాన్ డబ్బాలు మోపించే విధానాన్ని రద్దు చేయాలి. మేము ఇదే కోరుకుంటున్నాం. ఎప్పుడైనా మాకు.
ఆశా వర్కర్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జామ్ పట్టేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, అదే రకంగా ఎన్నికలకు ముందు సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని ఈరోజు Telangana ASHA workers union CITU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ములుగు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలని ఎన్హెచ్ఎం స్కీమ్ కింద ఎర్రగోలి, తెల్లగోలి, పచ్చగోలి ఇవ్వండి, జనాలను మొబిలైజేషన్ చేసి హాస్పిటల్కి వెళ్ళే విధంగా మోటివేట్ చేయండి అనేటువంటి పేరుతోటి ఆశాలను నియమించుకొని ఈరోజు పరీక్ష నిర్వహించి ఆ పరీక్ష ద్వారా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో చెప్పకుండా ఇలా మోసపూరితంగా పరీక్ష నిర్వహించాలనేటువంటి ఒక ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ పరీక్ష విధానాన్ని రద్దు చేయాలి. ఈరోజు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. సమ్మె సందర్భంగా మరి 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. మట్టి ఖర్చులకు 50,000 ఇస్తామన్నారు, 50,000 ఇవ్వాలి. 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తా ఉన్నారు, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. ఈ సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కమిషనర్ గారితో జరిగిన చర్చలలో ఆశాలకు సంబంధించినటువంటి రిజిస్టర్లు, రికార్డులు ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు, ప్రింట్ అవుతున్నాయి అంటున్నారు. ఇంతవరకు కూడా ఆశాలకు ఒక్కరికి కూడా రికార్డులు, రిజిస్టర్లు ఇవ్వలేదు. మరి సర్వేల సందర్భంగా ఈ చేసేటువంటి సర్వేలన్నింటినీ రికార్డులు, రిజిస్టర్లు ఆశాలే స్వయంగా 2000 3000 పెట్టి కొనుక్కొని రాయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వమే రికార్డులు, రిజిస్టర్లు వెంటనే సప్లై చేయాలని చెప్పేసి అని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక ఈ ఆశాలకు నిర్వహించేటువంటి ఎగ్జామ్ను రద్దు చేయకపోతే రాబోయే కాలంలో తీవ్రమైనటువంటి పోరాటాల్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒకసారి ప్రయత్నం చేసింది, పరీక్ష నిర్వహించాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఆనాడు కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా చేసిన సందర్భంగా అప్పుడున్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు మేము ఎగ్జామ్ పెట్టము, ఈ పరీక్షను రద్దు చేస్తున్నామని చెప్పేసి అని ప్రకటించారు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పరీక్ష పెట్టేటువంటి నిర్ణయాన్ని ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అత్యంత దుర్మార్గంగా ఈరోజు ప్రకృతిలో పుట్టేటువంటి బిడ్డలు, భార్యాభర్తలకు పుట్టేటువంటి బిడ్డలు టార్గెట్లు ఎన్ని, ఏఎన్సీ టార్గెట్లు ఎన్ని, ఎంతమంది అనేటువంటి పద్ధతిలో టార్చర్ పెట్టేటువంటి పద్ధతి ఉన్నది. అక్కడ ఉంటే వీళ్ళు చెప్పగలుగుతారు తప్ప లేనిది ఏ రకంగా చెప్తారు? నీ దగ్గర ఎందుకు లేరు, ఎందుకు ఏఎన్సీ లేరు, ఎందుకు ఏఎన్సీ రిజిస్ట్రేషన్ లేదని చెప్పేసి అని వేధించే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది హాస్యాస్పదమైనటువంటి విషయం. కాబట్టి ఏఎన్సీ విషయాలలో టార్గెట్లు పెట్టడం ఏంటని ఈ సందర్భంగా మేము అధికారులను ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉన్నది. టీబీ సంబంధించినటువంటి స్కూటమి డబ్బాల్ని ఆశాలతోని తీసుకెళ్లి హాస్పిటల్లో టెస్ట్ చేయించాలంటా ఉన్నారు. మరి ఆ టీబీ జబ్బు ఆశాలకు అంటుకుంటే ఎవరు బాధ్యులు? మరి ఆ డబ్బాలు ఎందుకు ఆశాలు మోయాలనేది కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. అందుకనే ప్రతి నెల 2వ తేదీ నాడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం జీతాలు ఇచ్చేది. ఇప్పటికి 13 రోజులైంది. పోయిన నెల కూడా 20వ తారీఖు వరకు పడింది. ఈ నెల ఇప్పుడు 13 రోజులు అవుతా ఉంది. బడ్జెట్ లేదని అంటా ఉన్నారు. కానీ ఈరోజు ప్రతి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ పద్ధతిలో ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రతి నెల 2వ తారీఖు మొదటి వారంలోనే ఈ శాలరీస్ అన్ని కూడా వేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రత్నం రాజేందర్, సిఐటియు ములుగు జిల్లా కార్యదర్శి.